ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి లాటరీ తగలబోతుంది. దేవుని అనుగ్రహంతో 500 కోట్లు సంపాదించబోతున్నారు. మేషరాశి వారి జీవితంలో ఏర్పడబోయేటటువంటి ఫలితాలు ఏంటి, ఏ విధమైన ఫలితాలు ఈ రాశి వారు చూడబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలువబడుతుంది. అశ్విని 1, 2, 3, 4 పాదముల్లో జన్మించిన వారు, భరణి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృతిక 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఇప్పుడు లాటరీ తగలబోతుంది అంటే నమ్ముతారా? ఎస్, నిజమే. గ్రహస్థితుల్లో జరగబోయేటటువంటి మార్పుల కారణంగా మేషరాశి వారి జీవితంలో పలు మార్పులైతే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక జీవితం పరంగా ఏర్పడబోయేటటువంటి ఫలితాల విషయానికి వచ్చినట్లయితే ఖర్చుల విషయంలో మాత్రం ఈ సమయంలో తస్మ జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ సమయంలో ఆదాయం పరంగా చూసినట్టయితే మంచి ఆదాయ మార్గాలు అనేవి మేషరాశి వారికి తగలబోతూ ఉన్నాయి. డబ్బు అనేది సరైన రీతిలోనే ఈ సమయంలో మీకు రాబోతుంది. ఖర్చులు నియంత్రించుకునే ప్రయత్నం అయితే చేయండి. సానుకూల అంశం కూడా ఉంటుంది. రాహు మీ 12వ ఇంటికి మారుతున్నప్పుడు మీ ఆదాయం పెరిగే అవకాశం అధికంగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. నిజానికి చెప్పాలి అంటే మేషరాశి వారు ప్రతి విషయంలోని కాన్సన్ట్రేటెడ్ మైండ్ని కలిగి ఉంటారు. మంచిగా సంపాదించాలి అన్న ఆలోచనని కలిగి ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ సమయంలో ఆర్థికంగా కూడా బాగానే కలిసి రాబోతుంది. మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు కూడా చూడబోతున్నారు. ఆర్థిక స్థితిలో విజయవంతమైన విజయాన్ని చూడబోతున్నారు. దీనితో పాటుగా వ్యాపారాల పరంగా కూడా ఇది లాభదాయకమైన సమయంగానే చెప్పవచ్చు. ఆరోగ్యరీత్యా ఏ విధమైన ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్టయితే మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ సమయంలో ఆరోగ్యం బాగానే ఉండబోతుంది. అయితే ఈ సమయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త విషయానికి వచ్చినట్లయితే కనుక ఆరోగ్యం పరంగా బాగున్నప్పటికీ మీకు ఏదైనా చిన్న అనారోగ్య సమస్య అనిపించినప్పుడు వెంటనే ఆలోచించకుండా మీరు స్పాట్లో డిసిషన్ తీసుకుని వెంటనే మీరు చేయాల్సిన పని హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం. చిన్న అనారోగ్య సమస్యే కదా అని చెప్పి మేషరాశి వారు వదిలేస్తూ ఉంటారు. అలా చేయడం మంచిది కాదు. శని మీ 12వ ఇంట్లోకి ప్రవేశం చేయడంతో మీరు మీ కళ్ళు, పాదాలు అలాగే నిద్రకు సంబంధించిన సమస్యల పట్ల అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. ఇది ముందు జాగ్రత్తగా చెప్పడం మాత్రమే. ఇప్పుడైతే ఆరోగ్యం బాగానే ఉండబోతుంది. నిజానికి మేషరాశి వారి డబ్బు గురించి ఆలోచించినంత ఆరోగ్యం గురించి ఆలోచించరు. కుటుంబం గురించి ఆలోచించినంత వారి గురించి వారు ఆలోచించుకోరు. కాబట్టి ఖచ్చితంగా ఆలోచించుకుని తీరాలి. మరి కెరియర్ వారీగా ఎలా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కెరియర్ వారీగా మీకు బాగా కలిసొచ్చే కాలం అని చెప్పాలి. అధిపతి అయిన శని తన స్వతరాశిలో 11వ ఇంట్లో బలమైన స్థానంలో ఉంటాడు. కాబట్టి ఈ సమయంలో మీ కెరియర్ వారీగా కూడా కలిసొచ్చే కాలం అని చెప్పొచ్చు. ప్రమోషన్లు కూడా బాగానే కనిపిస్తూ ఉన్నాయి రాశి వారికి.
గణనీయమైన విజయాన్ని అయితే అందుకోబోతూ ఉన్నారు మేషరాశి వారు. మరోవైపు చూసుకున్నట్టయితే కనుక కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నా లేదా కొత్త కెరియర్ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నా కూడా అందులో కూడా మెరుగైన ఫలితాలు చూడబోతున్నారు మేషరాశి వారు. కెరియర్ సంబంధిత విషయాల్లో ఆందోళన పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. బృహస్పతి మూడవ ఇంట్లో ప్రవేశించినప్పుడు ఇది వ్యాపార సంబంధిత సమస్యలను తగ్గించడానికి అలాగే మీ ధైర్యాన్ని పెంచడానికి కూడా ఈ సమయం అనేది మీకు బాగా సహాయపడుతుందని చెప్పుకోవాలి. వ్యాపారంలో కూడా ప్రత్యేక విజయాన్ని అయితే చూడబోతున్నారు మేషరాశి వారు. పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు అయితే ఖచ్చితంగా చూడబోతున్నారు. ఈ సమయంలో ఏమైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా కూడా ఖచ్చితంగా అయితే మీరు పెట్టుకోవచ్చు. లాభం అనేది మనకు కనిపిస్తూ ఉంది కాబట్టి అనవసరపు ఖర్చులు చేయకుండా మీరు ఏమైనా కూడా ఈ సమయంలో చేసుకోవచ్చు. ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని ఇన్ని రోజులు కూడా ఇవ్వడం లేదని బాధపడుతూ ఉన్నారో అప్పులన్నీ కూడా తిరిగి వచ్చేస్తాయి. లేదా మీరు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నట్టయితే కనుక అవన్నీ కూడా ఈ సమయంలో తీరిపోయేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. లోన్లు కానీ ఏమైనా సరే ఈ సమయంలో అన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశం అయితే మేషరాశి వారికి చాలా బాగా కనిపిస్తూ ఉంది. వీళ్ళకి లాటరీ తగిలిందని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం అయితే లేదు. మరి విద్యా జీవితం విద్యార్థులకి ఎలా ఉండబోతుంది? ఇన్ని రోజులు కూడా విద్యా జీవితం పరంగా కొద్దిగా ఒడిదుడుకులు ఎదుర్కోవడం, అనుకున్న రీతిలో మార్కులు రాకపోవడం వంటివి ఈ రాశి వారికి ఎక్కువగా జరగడం కారణంగా వీరి తల్లిదండ్రులు కూడా చాలా బాధపడుతూ ఉండేవారు. గ్రహస్థితులు పరిశీలించినట్టయితే కనుక విద్యా జీవితం పరంగా కూడా బాగానే రాణించబోతూ ఉన్నారు. గణనీయమైన మద్దతును పొందేటటువంటి అవకాశం అయితే మేషరాశి వారికి ఇక్కడ స్పష్టంగానే కనిపిస్తుంది. విద్యా ఫలితాల విషయానికి వచ్చినట్లయితే కష్టపడాలి, ఖచ్చితంగా కష్టపడితేనే ఈసారి మార్కులు అనేవి మీరు బాగా చూడగలుగుతారు. మేషరాశి వారు ముఖ్యంగా చదువుపై కన్నా వ్యాపారం పైన ఏదైనా పని చేసుకోవాలి అన్న దానిపై ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు. ముఖ్యంగా చదువుకుంటే మంచిది అనేది రాశి వారికి చదువు అంతగా ఎక్కదు. ఎప్పుడూ కూడా ఏదైనా పని చేసుకోవాలి, చదువు రిలేటెడ్ కాకుండా ఏదైనా మంచిగా వ్యాపారం చేసుకోవాలనేటటువంటి ఆలోచన అయితే రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఆలోచన కారణంగా ఎప్పుడు కూడా విద్యని ఈ రాశి వారు పక్కన పెట్టేస్తారు, బద్ధకాన్ని చూపిస్తూ ఉంటారు. దీని కారణంగానే విద్యా జీవితంలో ఎప్పుడూ కూడా వీరు వెనకబడుతూ ఉంటారు. ఎంత మనకు అదృష్టం ఉన్నా కూడా ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయకపోతే కనుక విద్యా జీవితంలో ఎక్కడ ఎలా ఉన్నారో అలాగే ఉండాల్సి ఉంటుంది. ఆటంకాలు అయితే కనిపించడం లేదు, మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యా జీవితంలో మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే మంచి మార్కులు సంపాదించుకునేటటువంటి అవకాశం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ప్రశంసలు కూడా పొందబోతూ ఉన్నారు. కానీ వీటన్నిటికీ కూడా కావాల్సింది కాన్సన్ట్రేషన్ అని చెప్పాలి. మీరైతే కాన్సన్ట్రేషన్ చేయకపోతే ఈ సమయంలో ఖచ్చితంగా విద్యా జీవితంలో ఎలా ఉన్నారో అలాగే ముందుకెళ్తారని చెప్పుకోవడంలో కూడా సందేహమే లేదు. సలహాలు తీసుకోండి, విద్యార్థులు చెప్పిన సలహాలు తీసుకోండి, తల్లిదండ్రులు చెప్పిన సలహాలు తీసుకోండి, ఉపాధ్యాయులు చెప్పినటువంటి సలహాలు కూడా తప్పనిసరిగా మీరు తీసుకోండి. మరి కుటుంబ జీవితం ఎలా ఉంది, కుటుంబ జీవితంలో ఏ విధమైన మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయని చూసినట్టయితే కుటుంబ జీవితంలో సవాళ్ళు అనేవి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబ జీవితంలో ఎప్పుడూ కూడా మేషరాశి వారికి ఏదో ఒక విధంగా సమస్య ఉంటూనే ఉంటుంది. ఈ సమయంలో కూడా అదే సమస్య అయితే కనిపిస్తూ ఉంది. అంటే ఆస్తి తగాదాలు ఇవన్నీ కాదు, చిన్నగా గొడవలు రావడం వంటి కనిపిస్తూ ఉన్నాయి. చిన్న గొడవని చిన్నగానే చూడండి, పెద్దగా చేసుకోవద్దు. చిన్న గొడవని చిన్న సమస్యగా చూసి వదిలేస్తే కనుక అది పెద్ద సమస్య కాదని చెప్పాలి, అది పెద్ద విషయమే కాదని చెప్పుకోవాలి. మరి వివాహ జీవితం పరంగా చూస్తే వైవాహిక జీవితం బాగా కలిసొచ్చే కాలం అండి ఇది మేషరాశి వారికి అయితే మాత్రం. మీకు ఖచ్చితంగా ఏంటంటే మీ జీవిత భాగస్వామితో మీకు ఇన్ని రోజులు కూడా ఉన్నటువంటి అపార్థాలు కానీ, లేదా మీ జీవిత భాగస్వామి విషయంలో మీరు ఏదైనా కూడా బాధపడుతున్నట్టయితే అవన్నీ కూడా పరిష్కరించబడతాయి. మీ మధ్య ఉన్న అనుమానాలు కానీ అపార్థాలు కానీ ఇవన్నీ కూడా దూరం అయ్యేటటువంటి సమయం అయితే ప్రారంభం కాబోతుంది. వైవాహిక జీవిత బంధం అయితే బలపడేటటువంటి అవకాశం కూడా ఈ సమయంలో మనకు కనిపిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోవాల్సిన విషయాల్లో, అంటే ప్రేమించుకుని ఎవరైతే వివాహం చేసుకోవాలి అని ఆలోచన చేస్తున్నారో అలాంటి వారైతే ఈ సమయంలో ముఖ్యంగా కుటుంబం ఇచ్చేటటువంటి డెసిషన్ మీకు నచ్చకపోవచ్చు. దీని కారణంగా సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. సొంత నిర్ణయం తీసుకోవడంలో తప్పులేదు, కానీ అది మంచా చెడా అనేది మీకు మీరుగా మీరు ఎవరిని ప్రేమిస్తున్నారు, వారి లక్షణాలు ఏంటి అనేది చూసుకుని మీరు నిర్ణయం తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. ప్రేమ వివాహాల పరంగా బాగానే కలిసి రాబోతుంది. కుటుంబం అడ్డు చెప్పినప్పటికీ కూడా మీరు ప్రయత్నం చేయడం వల్ల కొద్దిగా అయితే మనకి మంచి ఫలితాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమ జీవితంలో బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఇక వివాహాలు జరగడం లేదని వివాహ ప్రయత్నాలు చేస్తున్నారా వారికి కూడా ఇది చాలా కలిసి వచ్చే కాలం అని చెప్పాలి. మంచిగా మీకైతే వివాహ ప్రయత్నాలన్నీ కూడా ఫలించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు ప్రేమించిన వ్యక్తితో కానీ లేదా మీరు వివాహం చేసుకోబోయేటటువంటి వ్యక్తితో కానీ కమ్యూనికేషన్ పెంచుకోండి. కమ్యూనికేషన్ అనేది చాలా అవసరం. ఎందుకంటే మేషరాశి వారు ముఖ్యంగా అన్నీ కూడా బయటకు చెప్పేస్తూ ఉంటారు, కానీ ఎదుటివారు వీరికి ఏది కూడా అంత సులువుగా చెప్పరు. ఎందుకంటే ఈ రాశి వారు విన్నది వారి దగ్గర ఉంచుకోకుండా వేరే వారికి ఈజీగా చెప్పేస్తారనమాట. దీని కారణంగానే ఈ రాశి వారిపై చాలా మందికి నెగిటివ్ ఇంప్రెషన్ ఉంటుంది. దీని కారణంగానే వీరికి ఏదైనా చెప్పాలంటే కొంతమంది అయితే భయపడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మేషరాశి వారు ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో ఎవరితోనైనా సరే కమ్యూనికేషన్ అనేది పెంచుకోవడం అనేది చాలా మంచిదిగా చెప్పవచ్చు. అన్ని విధాలుగా కూడా లాటరీ తగిలిందని చెప్పాలండి. అవకాశాలు అయితే మనకి చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి. కొత్త కొత్త అవకాశాలు రాబోతున్నాయి. వాటిని వినియోగించుకునే ఓపిక మీకు ఉండాలంతే. అవకాశం వచ్చింది అనేది మీకు కరెక్ట్గా తెలిసిపోదు. కొన్ని కొన్ని మంచి మంచి అవకాశాలు వస్తున్నప్పుడు వదిలిపెట్టకండి. బద్ధకంతో వదిలిపెట్టడం కానీ, లేదా తర్వాత చూద్దాంలే, తర్వాత చేద్దాంలే, తర్వాత చూసుకుందాంలే, ఇలాంటివన్నీ కూడా మేషరాశి వారు చేసినట్టయితే వచ్చిన అదృష్టాన్ని మీరే వదులుకున్నట్టు అవుతుంది. కాబట్టి చూసారు కదా మేషరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.